Hi, Rowdy Sapna and Kuwait. నేను కువైట్లో నడుచుకుంటే వెళ్తున్నాను ఎండలో. అయితే నేను లూలుకి వెళ్తున్నాను, మా ఫ్రెండ్ వస్తానండి అక్కడికి. లూలు అంటే మీకు చూపిస్తా చూడండి, కువైట్లో ఆ మార్కెట్ బయట అలా ఉంటుంది కానీ లోపలైతే కేక్ వచ్చేస్తుంది. ఓరి ఎండ, 50 డిగ్రీలు ఉంది ఎండ. నేను నడుచుకుంటూ వస్తున్నాను. ఫ్రెండ్ అయితే వస్తుంది, వెయిట్ చేయండి చూపిస్తాను. ఫేస్ కట్ అయితే చూపించను కానీ దాని అల్లరంతా చూపిస్తాను. అండ్ అక్కడ నడుచుకుంటూ వెళ్తుంది చూడండి, తనే మా ఫ్రెండ్. మా ఫ్రెండ్ అయితే వచ్చింది, అదిగో నిలబడ్డది నడుచుకుంటా. అబ్బాయి వేసుకుంది, నేనైతే డ్రెస్ వేసుకున్నా, అది నా టాలెంట్.
కనిపించింది. పైకెత్తి కొంచెం.
అదిగో మా ఫ్రెండ్. ఓకే, ఫేస్ కట్ చూపించు. సడన్గా వచ్చాను, వెనకాల చూపిస్తున్నా. కొంచుకో, తల కొంచుకో. నీ విశేషాలు, నీ పేరేం చెప్పవే? పొల్లమ్మ కదా, దీని పేరు ఎల్లమ్మ, నా పేరు పొల్లమ్మ.
నా పేరు ఎల్లమ్మ.
ఎలా ఉంది 5 రూపాయలు. ఇదైతే కువైట్లో, ఈ లూలులోకి వచ్చాము సరదాగా.
ఏదైనా తీసుకొస్తామా?
కళ్ళలో అయితే నెత్తి మీదకి వెళ్ళిపోయింది. ఏంటంటే అమ్మ ఏం వేడి వచ్చేస్తుంది బాబు, చాలా వేడిగా ఉంది. గుద్దే బాబు గుద్దే. ఏం తీసుకుంటా బుజ్జి? దొండకాయ బెండకాయ నువ్వే నా గుండెకాయ.
ఆ తర్వాత నేను అనను.
నీకు ఎన్ని కావాలి పువ్వులు తీసుకోవే?
డబ్బులు నువ్వు ఇవ్వాలి.
ఇస్తాను, మొత్తం తీసుకో. ఓకే, బిల్లు ఏం చేశాక, ఈ వీడియో అయిపోయాక అవి అక్కడ రిటర్న్ పెట్టే పువ్వులు మళ్ళీ.
ఈ రెండు
సర్లే వీడియో ఆపేసానే. పువ్వులు వద్దు విజ్జి.
నోరు మూసుకుని తీసుకో. ఈ రెండు
మేమైతే పువ్వులు తీసుకుంటున్నాము కువైట్లో. మొత్తం నేనా మొత్తం అన్నీ పెట్టేసుకొని చేస్తున్నట. ఈ మామిడికాయ ఎంత చేస్తా కువైట్లోను? డిన్నర్ 2 డిన్నర్ అంటే 500, మనకు అంత అవసరం లేదు. ఏం కావాలి? పువ్వులకి ఎంత రేట్ వేసారు చూసారా? 100 రూపాయలు, 100 పైన వచ్చేసాయి ఇంకా డబ్బు. మామిడికాయల సీజన్ కదా, మామిడికాయలు తీసుకుంటున్నాను. 700 వేసాడు. ఇంటికి డబ్బులు ఎంతగా 180 రూపాయలు పడ్డాయి. తినాలి కదా. ములక్కలు తీసుకుంటున్నాను. తీసుకుంది ఏం తీసుకున్నా బుజ్జి? అవన్నీ బిల్ మా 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 బుక్ చేస్తుంది అన్నమాట. మా పనులు అన్నమాట, ఇలా ఉంటారు మా పనులు, మాకు పని చేసే వాళ్ళు అన్నమాట.
నువ్వు నేను వచ్చానంటే చెప్తాను.
పువ్వులు ఎలా ఉన్నాయి చెప్పు. పువ్వులు వేసుకున్నాను కదా, ఎలా ఉంది
చూడు పిన్నమ్మ.
ఇది? అలా మాట్లాడితే పిచ్చిదాని మాట నేను అసలు పట్టించు, ఈ పిచ్చిదాని మాట నేను అసలు పట్టించుకోను. నా స్టైల్ నాది, నాది నేను. బాయ్ ఫ్రెండ్.
ఎవడైనా జీన్స్ టీ షర్ట్లు.